మేము రోజా వాళ్ళ ఇంటికి వస్తున్నానండి, ఫస్ట్ టైం అండి. నేను అది మా ఇంటికి రా మా ఇంటికి రా అని బుర్ర తినేస్తుంటే సంక్రాంతి నుంచి వచ్చాను. కానీ దాని అడ్రస్ కట్ట దానికి చెప్పట్లేదు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. నాకు గాంధీనగర్ అనే తెలుసు, అక్కడికి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఖాళీ చేసేసిందంట. ఫైనల్గా ఇక్కడ ఈ ఏరియాలో ఉంటుందని తెలుసుకున్నాను. వచ్చేసాను వాళ్ళ ఇంటికి. ఎవరైనా అడుగుతాము. ఏమండి,
ఏంటండి?
అదే వీడియోలు చేస్తారు కదండి రోజా గారు,
తెలీదు.
వాళ్ళ ఇల్లు ఎక్కడండి?
వాళ్ళ గామైతే చేస్తుంది మరి, ఆమె పేరు తెలియదు నాకు.
అదే కదండి అక్కడ.
బిల్డింగ్ పైన.
సరే,
పైన పైన ఒక పాప తిరుగుతుందిగా, అదే.
Thanks అండి చెప్పినందుకు. ఆవిడైతే చాలా చక్కగా చెప్పారు. నేను చిన్న అదిగో ఇక్కడేనంట, ఎదరేనంట, కనిపించే ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లేనంట. చూస్తున్నారు. అలా వెళ్ళిపోతున్నాను వాళ్ళ ఇంటికైతే.
బ్యాగ్ తెచ్చుకోమ్మా.
చిన్ను అయితే విసుక్కుపోతుంది, అడ్రస్ తెలియకుండా ఎందుకు వచ్చావమ్మా, ఎందుకమ్మా ఫోన్ చెయ్యమ్మా అని విసుగొస్తుంది కదా చిన్ను. సర్ప్రైజ్ మామూలుగా ఉండదు సర్ప్రైజ్. వచ్చేసా. కిందనా పైన అంది, పైన కదా అది ఉండేది, మర్చిపోయిన. పైన వీడియో ఇల్లేనంట. ఇంకా ఆల్రెడీ బయట గాంధీనగర్లో చెప్పారు, ఈ అడ్రస్ ఇచ్చారు, కానీ ఇల్లు తెలీదు.
చూపించు.
ఆవిడ అడిగితే చెప్పారు చూసారా, మంచివారు.
ఇల్లు చూపించమ్మా.
ఇదే ఇది ఉండే హౌసు. పైకైతే వెళ్తున్నా. ఏరియా చాలా బాగుంది. చిన్ను ఇలా వచ్చి సర్ప్రైజ్ అంటుంటే నువ్వేంటి, రా ఫస్ట్ నేను వెళ్దాం జాయిగా.
ఇంట్లో పిల్ల ఎలా?
ఇంకో పిల్ల కాదు, ఇది పైన పైన ఇదేనా? ఇదేనా?
పైన మేడ.
ఓహో, పైన మేడ ఇదేనా? ఇదే అయి ఉంటుంది. ఇదే ఇదే నాకు ఈ ప్లేస్ బాగా గుర్తే, రోజా పినిది. స్లోగా వెళ్తున్నాను ఫ్రెండ్స్. సర్ప్రైజ్.
త్వరగా రెడీగా ఉంటుంది.
రోజా
ఏంటి
అక్క.
ఏం చెప్పలేకుండా వచ్చింది?
నువ్వు ఎక్కడికి రెడీ అవుతున్నావు?
దాని బర్త్డేగా ఈరోజు అమ్మ ఇంటికి పోదాం. ఏ చెప్పకుండా వచ్చిందంటే
ఓ పరిణయ హ్యాపీ బర్త్డే, నీ స్పెషల్గా వచ్చినట్టుంది.
కొద్దిసేపు అయితే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమే.
చెప్ప.
ఓ దుర్గా గారా, బాగున్నారండి?
అవునండి బాగున్నానండి.
సడన్ సర్ప్రైజ్ ఏంటండి?
అసలు మీ అడ్రస్ గట్రా తెలుసుకుని రావాలని కావాలని చేశానండి నేను ఇది.
అయ్యో, ఫోన్ చేసి మేము స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకునే వాళ్ళం కదండి.
పర్వాలేదండి, ఇలాగనే
Thank you.
బా, మీరు భలే పని చేశారండి.
హ్యాపీ అనిపించింది.
కాదు ఏంటి అంత రిస్క్ చేసుకోవడం ఏంది అసలు?
అంత రిస్క్ తీసుకొని అసలు ఒక ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకునే వాళ్ళం కదా.
పర్వాలేదు.
భలే పని చేశారండి.
కొద్దిసేపు అయితే మీ ఇంటికి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమే.
అవునా?
కాదు
నిజంగానే
అబ్బా, దీని హ్యాపీనెస్ చూస్తుంటే మామూలుగా లేదు అసలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ దాకా ఇలా రావాలనే వచ్చామండి, ఇలా కలవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. అయ్యో ఏడుస్తుంది, సొంత అక్కని చూసి ఏడుస్తూ చూసారు, అలాగే ఏడుస్తుంది ఆ అమ్మాయి. అయ్యో
ఆనందమా?
నిజంగా నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి దీన్ని చూడంగానే.
డాక్టర్ గారు వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చిందండి.
సంక్రాంతి నుంచి అంటుంది అసలు.
డాక్టర్ గారు వాళ్ళ మమ్మీ వాళ్ళ కూతురు కూడా వచ్చారు.
ఊరెళ్ళిపోతానంట, కొంచెం లేట్ అయ్యి ఉంటే కనుక ఇప్పుడు ఊరు వెళ్తానికి వాళ్ళు పాప బర్త్డే కదా, బర్త్డే మూలన రెడీ అయ్యి ఊరు వెళ్తానికి సిద్ధంగా ఉన్నారంట.
కాచండి
నా అదృష్టం ఇది నిజంగా.
కాదే ఇప్పుడు నిజంగా నువ్వు ఒకవేళ ఇట్లా చెప్పలేకుండా వచ్చిన ఏదైనా ప్రాబ్లం వస్తే
పాపం అసలు పిల్లలు చెప్పకుండా వచ్చారు, అడ్రస్ తెలియదు అసలు.
అవును, అది నాదే తప్పులేండి, సర్ప్రైజ్ ఇద్దామని.
ఇట్లా మీరు ఇట్లా చెప్పడం అని సర్ప్రైజ్ కాదండి మేము.
చూసారా దాని కళ్ళల్లో నీళ్లు కట్టాను, నేను చెప్పేస్తే ఇంకేముంటది థ్రిల్లు.
కాదండి, ఇప్పుడు మేము ఉండము, అవి ఏంటి ఇప్పుడు మేము ఉండకపోతే ఎలా
అదే అది మట్టికి నేను ఊహించలేదులేండి ఈరోజు బర్త్డే అని ఇలా ఊరు వెళ్తారని గట్రా నేను ఊహించలేదు.
కానీ నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందండి అసలు.
అంటే డాక్టర్ గారు
నిజంగా అక్కని చూడడం సంక్రాంతి నుంచి ఊరిస్తుంది రావాలి రావాలి రావాలని. డాక్టర్ గారు మా అక్కండి తోటదుర్గ.
ఓకే,
డాక్టర్ గారికి ఫోన్
నమస్తే. దాన్ని రానియదు, దాన్ని పెట్టొద్దట దాన్ని.
దా
ఏ కవర్
ఏ కవర్ చేయకండి.
కొత్త కొత్తగా ఉందా? ఓ ఆంటీ కడిపోవా,
దా రే
రియో రియో
ఇల్లంతా.
ఇల్లు చూసుకుంటుంది ఫస్ట్ అది.
దా రియో
దా ప్రియా దా,
చూసుకొని ఫస్ట్ నచ్చాలి.
అయ్యో
ఇగో హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
రియో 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 అసలు
హాయ్ హాయ్.
ఏంట్రా, నేను క్లినిక్ నుంచి రౌండ్స్ అయిపోయిన తర్వాత మామూలుగా ఇంటికి వెళ్తా కదా, అసలు ఎత్తుకోవాలి. వీళ్ళు కూడా గమనించారు నేను వచ్చింది. నేను బండి హార్న్ కూడా కొట్టను, బండి శబ్దం విని అది పడుకున్నది కూడా లేచి అక్కడ మెట్ల దగ్గర నిల్చుంటుంది.
అచ్చా.
వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా ఎత్తుకున్న తర్వాత.
మా డాక్టర్ గారు దుర్గా గారు వచ్చారు. ఇవాళ పాప బర్త్డే అని చెప్పి సడన్గా ఇప్పుడు వచ్చారు. వాళ్ళ వెనకే డాక్టర్ గారు వెనక వచ్చేసారు, దుర్గా గారు ముందు వచ్చారు చెప్పకుండా. వాళ్ళ వెనక డాక్టర్ గారు వచ్చారు అనుకోకుండా. డాక్టర్ గారు ఇద్దరికి మామూలు ఫాలోవర్ కాదండి, అసలు వాళ్ళు చూడంగా సర్ప్రైజ్ అయ్యారు పాపం.
వాళ్ళిద్దరు ఫాలోవర్లు రోజా గారికి, దుర్గా గారికి.
ఫాలోవర్ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అండి, ఫాలోవర్స్ కూడా కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అన్న అనుకోండి.
ఫ్యామిలీ
డాక్టర్ గారు కూడా మొత్తం అంతా.
వీడియోస్ చూస్తున్నారు. ఎట్లా ఉంటాయి నా వీడియోస్? బాగున్నాయా?
బాగా రోజు మా టీవీలో పెట్టుకొని చూస్తుంది, పెద్ద టీవీ మాది.
అదే అదే
మీ ఫాలో ఆయన ఎప్పుడూ లేదు.
అంటే ఇప్పుడు రాలేదు.
ఇక నేను బయటికి వెళ్ళాను అనుకోండి, ఈ వీళ్ళంటారు డాడీ నువ్వు ఫంక్షన్ కూడా. ఈ మధ్య ఏం చేశారంటే ఇక మా పాప మిసెస్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతారు, అందరం కలిసి పోవాలంటే కార్లో వెళ్తాం. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఒక వెనక వెళ్ళిపోతారు. కేసెస్ ఉంటాయి కదా అన్నమాట. దానివల్ల నిన్న శివరాత్రి కదా, ఈ రోజంతా జాగారం అంతా అయి ఉంటారు కదా, పడుకొని ఉంటారు. అందుకని మీ దగ్గరికి ఇప్పుడు లేట్గా వచ్చాను, ఎందుకంటే మార్నింగ్ వచ్చి టాబ్లెట్ చేయండి నేను వద్దామనే ఉద్దేశంతోనే పాపను కూడా రమ్మని
ఆహా!
ఎలా ఫీల్ అవుతుందో ఎప్పుడు వీడియోలో చూస్తారు, ఇప్పుడు బయట చూస్తారు వాళ్ళని.
చెప్పాను. ఇక హ్యాపీ అండి, సూపర్, మామూలుగా సూపర్ సూపర్.
బయట ఎలా ఉన్నారు, వీడియోలో కూడా వీళ్ళిద్దరు అంతే ఉన్నారు కదండి.
సేమ్ అండి.
నేనైతే హీరో సాయి కుమార్ గారు అనుకున్నాను.
ఓ ఇగో మా డాక్టర్ గారు
సేమ్ యాజ్ it is అలాగే ఉన్నారు ఆయన. సాయి కుమార్ గారి లాగే ఉన్నారు ఆయన.
ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు.
నా ఫ్యూచర్స్ ఏమో నాకు సాయి కుమార్ అనలేదు కానీ మన ఏదైనా నేను చేసే కానీ నేను మాట్లాడే మాటలు నడిచే నడక మా ఫ్రెండ్స్లో అంతా చిరంజీవి అంటారు.
మీకు ఎవరైనా చెప్పారండి మీరు సాయి కుమార్ గారు? ఆ!
సోమ ఇంట్లో కూర్చున్నానుకో ఇట్లా అసలు మా ఫ్రెండ్ కూడా అంటారు, ప్రామిస్ మీ ఇంట్లో చూస్తున్నా కొన్ని కొన్ని చూస్తుంటే ఈ చిరంజీవి గుర్తొస్తుంటారు అంటారు. అంటే నేను మాట్లాడే ఇన్ని చేసి
చిరంజీవా? అవును. 'ఠాగూర్‌లోని'.
వీళ్ళనే పెద్ద ఫ్యాన్ అండి చిరంజీవి గారు.
అట్లా ఇవన్నీ చెప్తుంటే జనరల్గా
ఆహా!
వీళ్ళు తిని కూడా అండి చిరంజీవి గారు నా ప్రాణం పెట్టుకుంది అలాగే మా
అసలు మామూలు ఫ్యాన్ కాదండి నేను, మామూలు ఫ్యాన్ కాదు ఇప్పటికీ.
నాకైతే మీరు సాయి కుమార్ లాగే అనిపిస్తున్నారు.
ఒక్కొక్కరికి అట్లా అనిపిస్తుంది.
కాంప్లిమెంట్.
ఆ!
ఇక ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి
ఏంట్రా నేను వీడియో తీనా కదా.
మాస్లో కూడా చాలా మంది ఎట్లా అంటే డాక్టర్ గారు అనే వాళ్ళకంటే ఇంటికి వెళ్తే ఒక వరుస ఇట్లా ఏ వరుస అయితే
నేదా
కంగారు కంగారు వచ్చిన వాళ్ళే ఈసారి వద్దులే.
పరుగులో పరుగుల కింద వచ్చాను. అంటే నేను వద్దాం అనుకున్నా. పెళ్ళయ్యాక వద్దాం అనుకున్నాను. పెళ్ళుంది.
అదే ఇంకో కంగారు కంగారుగా వచ్చిందండి.
ఆంధ్రాలో బాగా అనిపిస్తుంది మాకైతే, నాకు బాగా ఇష్టం అనమాట ఆ ఏరియా కానీ అటు పోవడం కానీ.
మీ అమ్మకి తీసుకుంటాను.
ఫస్ట్ అటు ఏదైనా ప్లానింగ్ ఉంటే ఫస్ట్ ప్లాన్ చేసేది నేను.
అమలాపురం గాని అయన్నీ తెలుసండి మీకు?
అన్ని అవన్నీ అమలాపురం ఇది కూడా తెలుసండి మన
రావులపాలెం.
లేపాక్షి.
ఎలా స్పెషల్గా పోయి అమ్మాయి బ్లెస్సింగ్స్ తీసుకొని వస్తారు పాపకి.
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని కలుద్దామని.
ఒక్క
ఇది మొన్న వచ్చినప్పుడు కూడా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం తీసుకురమ్మంది అమ్మ. తిని అట్లనే వెళ్ళినట్టు ఉంటుంది కదా అని
అవును.
అదే ఇదివరకు వచ్చారా మీరు?
రాలేదండి. వీడియోలో చూస్తాను కదా!
ఫోన్ మాట్లాడుతుంది అమ్మతో ఇప్పుడు.
పల్లెటూరు కట్టాను బావుంటది. ఆళ్ళ అమ్మగారితో మాట్లాడతాను పిన్ని గారు, పిన్ని గారు అని.
ఆహా. ఆహా.
అలా.
ఓకే ఓకే.
ఇప్పుడు వెళ్ళి వీడియోలు తీసుకుంటాం ఇల్లులో.
ఆహా. ఇందాక కూడా మీరు పొద్దుట కూడా చూసాను 9 minutesలో, నేను అప్పుడే పెట్టాను 9 minutes అని పెట్టాను.
పెట్టు, అందరూ పెట్టు.
తీయవా డాడీ?
మీరు వెళ్తారా? లేట్ అవుతుంది కదా.
నేను చాక్లెట్స్ పెడతా.
మంచిగా అందరం ప్లాన్ చేయండి గోపి గారు. మనం ఎప్పుడో అనుకున్నాం ఒకసారి.
రేపు వస్తారా మరి మా వెనక మీరు కూడా?
ఎటు రేపు
మేడం వెళ్తున్నా, వస్తాను.
మేడారం.
మేడారమా? అవును, అరే
మేము రేపే ప్లాన్ చేసాము.
అవునా?
రేపే ప్లాన్ చేసాము.
మీరు రేపేనా? రాండి మరి, మా బండి మీ బండి రెండు తీద్దాం.
మేము రేపేనండి. మేము కూడా రేపే వెళ్తున్నామండి. నేను ఎల్లుండి వెళ్ళిపోతాను మళ్ళీ.
అవునా, మిమ్మల్ని అడుగుదామని చెప్పేసి నేనే అనుకున్నా, అదే గోపి గారిని అని ఉందా రేపు మేము కూడా ఇప్పుడు 300 కాపనాలండి.
పెట్టుకుంటా.
వచ్చారు, ఎండలో తిరిగారు మీరు.
అవునండి, చెప్పకుండానే రావాలి.
నాకు అంటే అసలు నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే, ఇంత పెద్ద shock, big shock surprise ఇచ్చిందంటే అసలు నిజంగా
సర్ప్రైజ్ అంటే అదే big happy,
ఒక్క 10
నేను
shock,
నిమిషాలు అయితే,
ఫుల్ ఎమోషనల్ అయ్యా.
crying, సంతోషం అన్నీ.
ఒక 10 నిమిషాలు అయితే రోజా khammam వచ్చానే ఎక్కడున్నారని ఫోన్ చేసేది కంపల్సరీ.
అప్పుడు ఖచ్చితంగా 10 నిమిషాలు నాకు ఫోన్ చేసేదాన్ని, ఎక్కడున్నావే అని చెప్పాను.
వెళ్ళిపోయేటోళ్ళం.
ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను, దీన్ని తీసుకెళ్తాను, ఇంకా అక్కడే రెస్ట్ తీసుకుంటుంది.
ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం.
సో ఇంకా అక్కడికి వెళ్ళి
లేక మరి
అవును,
వచ్చేస్తాం.
రెడీ అయ్యి ఉన్నాం కానీ
ఇంకా అయితే చాలా హ్యాపీగా ఉందండి.
అక్కడికి వెళ్ళాక చేస్తాం.
మీరు కూడా చాలా చాలా సార్లు మీరు అనుకుంటే ఉండుంటారు ఇట్లాంటి సర్ప్రైజ్
రోజు అదన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని.
అదేంటది, అదేంటది, గంట సింబల్ కొట్టండి
లైక్ గంట
గంట కొట్టండి.
ఖచ్చితంగా. అవును
అంటే అక్క ఛానల్ పెట్టట్లేదు నా కోసం అనేసి వీడియో తీసుకుని పాప అక్కడి నుంచి వీడియో తీసుకుంటూ వచ్చిందండి.
అవును,
అసలు నిజంగా రావటమే చిన్నదా చిన్న రారా చిన్న
ఈ వీడియో కూడా నేను నా ఫోన్లో తీసుకున్న వీడియో అండి ఇది. మొత్తం ఇదంతా రోజాకి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నాకు యూట్యూబ్ లేదు.
చిన్న పాప చిన్ని పిల్లలు కూడా
ఒక జ్ఞాపకంగా ఉంటుంది యూట్యూబ్ తీస్తే, నేను వచ్చింది ఒక సర్ప్రైజ్గా ఉంటుంది. ఇంకొకటి రోజాని కలిసేటప్పుడు ఓహో ఎంత మెమొరీ ఉందా వీళ్ళకి అని అనుకోవాలని ఇది కథంతా ఈ చిత్రీకరణ ఫోన్లో జరిగింది. ఇదంతా తీసుకొచ్చి మా రోజాకి ఇచ్చేస్తాను.
ఈ వీడియో పెడతాను, మంచిగా చూడండి.
ఓకే అండి,
మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యానండి. సో ఇది ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఇంకా వీడియోస్ చేస్తాము. ఇలా ఇన్స్టాలో కూడా వీడియోస్ చూడండి, రీల్స్ చేస్తాము, లైక్ కొట్టండి. ఇంకా ఈ వీడియోస్ మొత్తం దుమ్ము లేపుకోవాలన్నమాట, అంతేనా? దుమ్ము లేపుకోవాలి.
బాయ్ అండి.
బాయ్ అండి, బాయ్.
ఏదండి ఎలా వచ్చిందో.